కావాలని మనం ఎవరం కూడా కోరుకోం, గొడవ పెట్టుకోవాలని ఎవరూ కోరుకోం. కానీ ఒకసారి దాడి చేస్తున్నప్పుడు ఒకసారి ఆత్మ రక్షణార్థం చేయక తప్పదు. ఒకసారి చాలా ప్రత్యేక పరిస్థితుల్లో ఈ పరి ఈ యుద్ధ పరిస్థితులు వచ్చినాయి. ఈ త్వరలోనే ముగిసిపోవాలని కో- కోరుకుంటున్నాం. ఆ పరిస్థితుల్లో అందరూ అడుగులేస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. అదేదో అలాంటి మ- శుభవార్త కూడా రావాలని నేను ఆ, ఆశిస్తున్నాను. అందుకని ప్రతి ఒక్కరికి ఇది భవిష్యత్తులో ఈరోజు ఇలాంటి పరిస్థితులు వస్తాయి, యుద్ధాలు వస్తాయి, యుద్ధాలు వెళ్ళిపోతాయి. కానీ భారతదేశం తాలూకు సోషల్ ఫ్యాబ్రిక్ దీన్ని మటుకు మనం చెడగొట్టుకోకుండా ఎప్పటికప్పుడు ఇది పన్నాగాలు పన్నుతూనే ఉంటారు. ఒక మాట అనేస్తారు, ఇది అనేస్తారు, కానీ వీటిని ఎప్పటికప్పుడు మనందరూ ఏకమయ్యి మన మన మతాల్లో కావచ్చు, మన పరిధిలో కావచ్చు, ఇది whether you're Muslim, Christian, Hindu, Sikh, Jain, Buddhist, somewhere we have to keep on reaching out to our own kith and kin, to our own communities. We have to tell them. Somewhere కొన్నిసార్లు certain youth might be tempted to say something anti-nation. So it is, we don't know what, what, what they might say, but somewhere as elders, it's our responsibility to make sure we reach out to them. Country is first, humanity is first, then comes always. That is the purpose of religion. ఇందాక మీరు చెప్పినట్టుగా ఇస్లాం కానీ క్రిస్టియన్ ఎనీ మతం, ఇందాక మీరు చెప్పినట్టుగా ఇస్లాం కావచ్చు, బ- హిందూ మన భగవద్గీత కావచ్చు, ఏదైనా సరే, సిక్, జైనిజం, ఏ అన్ని మన బౌద్ధం కావచ్చు, ఏదైనా సరే first priority they give it to humanity. So అది ఒకసారి మనం key we have to keep on reiterating and we have to keep on re we have to keep on stating it again and again till it becomes a part of our D N A. And I think in such difficult circumstances, thank you all for standing by our defense forces in future, at present, in future also. I think we need your support and we'll take it forward. And thank you a lot and Jai Hind, sir. Media మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నిన్న గత నెల ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున పహల్గామ్లో టూరిస్టులుగా వెళ్ళిన చాలామందిని మతం పేరు మీద అడిగి చాలా ఘాతుకంగా చంపేశారు. దేశం మొత్తం పుట్టెడు శోకంలో మునిగిపోయింది. నువ్వు హిందువా కాదా అని చెప్పి అడిగి మరీ చంపేసిన విధానం చాలా చాలా దారుణంగా ఉంది. ముఖ్యంగా ఆంధ్రాకి సంబంధించి దాదాపు ఇద్దరు ఆ, కుటుంబాలతో సహా వెళ్ళిన ఇద్దరిని, ఆ, చనిపోయిన ఇరవై ఏడు మందిలో కూడా ఇద్దరు ఆంధ్ర ప్రాంతానికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగింది మీరు హిందువులా కాదా అని చెప్పి వారి కుటుంబాల ముందే, వాళ్ళ పిల్లల ముందే, వాళ్ళ ఆ, స- సహధర్మచారుల మ- ముందే మ్యాగజైన్ ఎంప్టీ చేశారు, తల లేకుండా చేశారు. హిందువా?